ఈ 2500, ఈ 2500ని తీసుకోవాలి అంటే, అంటే అర్హత రావాలి అంటే ఎవరెవరు అర్హులు? ఆ క్రైటీరియా ఏంటి సార్ అసలు?
అంటే వాస్తవానికి దీనికి సంబంధించి ప్రభుత్వం ఒక 12 రిక్వైర్మెంట్స్ని అనౌన్స్ చేసింది ఆల్రెడీ.
ఓకే.
అంటే ఆఫీసర్స్కి అయితే మండల లెవెల్లో ఉన్నటువంటి అధికారులకి సర్క్యులర్ పంపించారు. ఆ రిక్వైర్మెంట్స్ ఏంటంటే దానికి కావాల్సినటువంటి వర్క్ మొదలు పెట్టేశారు. ఈ స్కీమ్ని జనవరిలో నుంచి మొదలు పెట్టాలి అనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి, అంటే జనవరి 1 అవుతుందా జనవరి 15 అవుతుందా అనేది మనం అప్పుడే చెప్పలేకపోయాం. కానీ జనవరిలో మొదలు పెట్టాలి. అందులో 12 రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఆ 12 రిక్వైర్మెంట్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఒకటి, wife Aadhaar card, husband Aadhaar card, ఇద్దరు ఆధార్ కార్డులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే. ఇద్దరు.
రెండోది ఏజ్ లిమిట్, అందులో మనం ఆల్రెడీ అనుకున్నాం 18 నుంచి 55 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆధార్ కార్డులు ఇవ్వడం ద్వారా వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
అవును.
అప్లికేషన్కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఒకసారి చూద్దాం. వైట్ రేషన్ కార్డు, వాళ్ళకి వైట్ రేషన్ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులని క్లారిటీ వచ్చేస్తుంది.
అర్హులు. ఓకే. ఓకే.
తర్వాత ఓటర్ ఐడి కార్డు, అది ఆప్షనల్. ఆ ఓటర్ ఐడి కార్డు కూడా ఉంటే సబ్మిట్ చేయాలి. తర్వాత current bill, gas bill. Gas bill కూడా ఇక్కడ ఆప్షనల్, ఎందుకంటే గ్యాస్ బిల్లుని 500 రూపాయల స్కీమ్లో అప్లై చేస్తున్నారు కాబట్టి అక్కడ తీసుకుంటారు. ఇక్కడ గ్యాస్ బిల్లు ఉంటే గ్యాస్ బిల్లు కూడా తీసుకుంటారు.
ఓకే. ఓకే.
ఇంకోటి bank passbook, passport size photo ఒకటి, ఇన్కమ్ సర్టిఫికేట్, ఏరియా మండల ఆఫీసర్ నుంచి తీసుకునేటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్.
ఇన్కమ్ అంటే ఇక్కడ మహిళకి, గృహిణికి మామూలుగా ఇన్కమ్ అంటే ఎట్లా possible?
అందుకే కదా wife Aadhaar card, husband Aadhaar card రెండు అటాచ్ చేశారు కదా.
Husband Aadhaar card. Right. Right.
కాబట్టి ఇప్పుడు total whole value of the family, అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఎంత ఎర్న్ చేస్తున్నారు అనే దాని మీద ఆదాయాన్ని బట్టి ఇక్కడ అంచనాలు వేసేటువంటి అవకాశం ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇందులో భాగం చేశారు. అది వర్తించేటువంటి వాళ్ళకి, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు అయితే కంపల్సరీ క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి. అదర్ క్యాస్ట్కి అవసరం లేకపోవచ్చు. ఇక వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాలి. ఇవి సబ్మిట్ చేసిన తర్వాత అప్లికేషన్ వెళ్తుంది, దాని మీద ప్రొసీజర్ మొదలవుతుంది అనమాట. ఆ ప్రొసీజర్లో భాగంగా గవర్నమెంట్ అఫీషియల్స్ పెట్టబోయేటువంటి గైడ్ లైన్స్కి అనుగుణంగా ఈ నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అసలు ఈ స్కీమ్ని అనౌన్స్ చేసినటువంటి సందర్భంలోనే కాంగ్రెస్ పార్టీ కొంత క్లారిటీ ఇచ్చింది. అంటే ఎవరెవరు అర్హులు అవుతారు అనే దానికి సంబంధించి కంపల్సరీ రెసిడెంట్ ఆఫ్ తెలంగాణ అయి ఉండాలి, తెలంగాణ పౌరుడు అయి ఉండాలి.
Okay. Important thing అది. ఓకే.
తెలంగాణ పౌరుడు అంటే మళ్ళీ ఎవరు అనేటువంటి చర్చకు కూడా ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. కానీ కనీసం 6 నెలల పాటు తెలంగాణలో ఉండి తెలంగాణ రాష్ట్రంలోనే ఉండాలని భావిస్తూ వాళ్ళు కనుక ఇక్కడ ఆధార్ కార్డు, ఇక్కడికి సంబంధించినటువంటి అడ్రస్ ప్రూఫ్, ముఖ్యంగా అడ్రస్ ప్రూఫ్ కనుక ఇక్కడ కలిగి ఉన్న వాళ్ళైతే వాళ్ళు అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది.
అది చెప్పండి మెయిన్గా. ఓకే.
ఓటర్ ఐడి కార్డు ఉన్నా, రేషన్ కార్డు ఉన్నా, ఆధార్ కార్డు ఉన్నా కానీ ఇక్కడ అడ్రస్తో ఉన్న వాటికైతే ఈ స్కీమ్లో అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఏజ్ వైజ్గా మనం ఆల్రెడీ అనుకున్నాం కాబట్టి ఏజ్ దానిపైన ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఇన్కమ్ విషయంలో ఏంటంటే సంవత్సర ఆదాయం 3 లక్షల రూపాయలు మించని కుటుంబాలకు దీన్ని వర్తింపజేస్తారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఎలా ఉందంటే మనం తలసరి ఆదాయం ఏమో యావరేజ్ తెలంగాణ స్టేట్ తలసరి ఆదాయం 3.5 లక్షల రూపాయల కింద చెప్తున్నాం మనం.
ఓకే.
ఇక్కడ 3 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది ఇది అని చెప్పాను.
లోపు.
అంటే అది కూడా అంచనా చూడండి, 1,50,00,000 మంది మహిళలు దీనికి ఎలిజిబుల్ అవుతారని కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది ఆల్రెడీ.
అయ్యో! అంచనా వేస్తుంది. అవును.
1,50,00,000 మంది 3 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నటువంటి మహిళలు లేదా కుటుంబాలు ఉన్నాయి ఇంకా తెలంగాణ రాష్ట్రంలో అనేది చెప్పకనే చెప్పినట్టు అవుతుంది.
అవును.
కాబట్టి ఆదాయం విషయంలో అది క్లారిటీ. ఇక కమ్యూనిటీస్ పరంగా అయితే మనం ఆల్రెడీ చెప్పాం, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి, మైనారిటీస్ లేదు, ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి మాత్రం కమ్యూనిటీ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి ఉండేటువంటి ఎలిజిబిలిటీస్ ప్రకారం ముందు ప్రాధాన్యం వాళ్ళకి ఇస్తారు, తర్వాత అదర్ కమ్యూనిటీస్ కూడా యాడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీ పరంగా ఇద్దరి ఆదాయాన్ని కూడా గణించేటువంటి అవకాశం ఉంటుంది. దాని పరంగా 3 లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నవాళ్ళు అర్హులవుతారు. ఇంకా మహిళ, ఆ కుటుంబాన్ని మహిళ లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి, అంటే పురుషుడికి ఆదాయం ఎంత ఏంటి అనేది కూడా లెక్కలు తీసుకున్నారు కాబట్టి దాన్ని బట్టి క్లారిటీ తీసుకుంటారు. బట్ ఏంటంటే ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి అంశం అయితే ఇది.
ఓకే.
ఇక ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ని సపరేట్గా ట్రీట్ చేస్తున్నారు. గ్యాస్ కనెక్షన్ బుక్ వాళ్ళ వినియోగానికి సంబంధించినటువంటి వివరాలు ఇస్తే దాని ప్రకారం అక్కడ సబ్సిడీ వర్తింపజేస్తారు.
ఓకే.
అంటే 500 రూపాయలు, ఇప్పుడు 1000 రూపాయల సిలిండర్ అయితే 500 రూపాయలు గవర్నమెంట్ కడుతుంది.
ఓకే. అవును.
కాబట్టి ఆ గ్యాస్ డీటెయిల్స్, డీలర్ డీటెయిల్స్ అవన్నీ కూడా కావాలి కాబట్టి గ్యాస్ బుక్ వాళ్ళకి సబ్మిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది స్థూలంగా మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి 2500 రూపాయలు బెనిఫిట్ పొందాలంటే గవర్నమెంట్ పెట్టిన కండిషన్స్ మనం ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అంశాలు.
యాహ్! సార్, ఒక కీలకమైన పాయింట్ కూడా మాట్లాడుకుందాం. చాలామంది మహిళలు కానీ ఈ ఉచిత బస్సు ప్రయాణంపై మనం వెళ్ళి మాట్లాడినప్పుడు చాలా సంతోషంగా, హ్యాపీగా ఉన్నారు. ఎట్ the same time ఇప్పుడు ఈ 2500 గురించి ఎంత చర్చ జరుగుతుందో అందరికీ తెలిసిన విషయమే. కొంతమంది మహిళలు రేస్ చేసిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మాకు ఉచిత పథకాలు ఇస్తున్నారు, రేపొద్దున మళ్ళీ మా మీద భారం వేసే అవకాశాలు ఉంటాయా అని వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్. ఏం చెప్తారు?
అంటే అది ఖచ్చితంగా ఉంటాయి, లేవని ఎందుకు అనుకోండి. ఇప్పుడు ఉచిత పథకాలు ఎప్పుడైనా కానీ సమాజానికి భారం అయ్యేటువంటి పథకాలే అవుతాయి. అంటే అందరూ కలిసి కట్టినటువంటి పన్నుల సొమ్మునే కొందరికి వాళ్ళ అవసరాలకి అర్హతల్ని బట్టి వివిధ అంశాలను బేరీజు వేసుకోవడం ద్వారా వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది.
ఓకే. ఓ.
అంటే ఇది అందరి బాధ్యతగానే ఉంటుంది కదా. ఒక సమాజం మొత్తం కలిసి ఒక 1000 రూపాయలు ఆదాయం తీసుకొస్తే ఒక 10 మందికి 10 రూపాయలు చొప్పున పంచిపెట్టారంటే ఆ 100 రూపాయలు కూడా ఈ 1000 మంది ఈ 1000 రూపాయలు తీసుకొచ్చినటువంటి సమాజంలో భాగమే కదా. కాబట్టి ఎప్పుడైనా ఆ భారం ఉంటుంది. కాకపోతే రెవెన్యూ సోర్సెస్ క్రియేట్ చేసినప్పుడు ప్రభుత్వానికి ఆదాయాల పరిమితి ఇంకా పెరిగినప్పుడు అప్పుడు ఈ భారం ప్రజలపైన పడడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి.
ఎస్.
కాబట్టి ఆ విధంగా ఏం చేయబోతున్నారు ఇప్పుడు ఆర్టీసీని మహిళలకి ఉచిత ప్రయాణం చేసినటువంటి నేపథ్యంలో ఆర్టీసీ నుంచి ఇతర ఆదాయ వనరులు ఏ విధంగా సృష్టించుకోబోతోంది ప్రభుత్వం అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అంశం.
యా. ఓకే.
గతంలో డిస్కస్ చేసినట్టుగా మల్టీప్లెక్స్ల నిర్మాణం ఆర్టీసీకి ఏంటంటే పెద్ద ఆదాయ వనరు. చాలా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఆర్టీసీకి సంబంధించిన బస్ స్టాండ్లు కానీ స్థలాలు కానీ చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. వాటిని వాణిజ్య వినియోగానికి చేయాలి అనేటువంటి అంశం ఎప్పటి నుంచో చర్చలో ఉంది. మనం ఆల్రెడీ కరీంనగర్ నిజామాబాద్లో ఒక కేసు చూస్తున్నాం కదా, ఒక మాజీ ఎమ్మెల్యే చేస్తున్నటువంటి ఇది దాన్ని 9 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు, మొత్తం 40 కోట్లు లెక్క తేలింది కదా ఇప్పుడు కట్టాల్సినటువంటి.
ఓకే. అవును. అవును.
కాబట్టి అటువంటి వాటిని సక్రమమైనటువంటి రీతిలో సరైనటువంటి పద్ధతిలో వినియోగం చేస్తే వాటి నుంచి పెరిగేటువంటి ఆదాయం ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని పెద్ద భారంగా అనిపించకపోవచ్చు. అది లేనప్పుడు ఇటు జీతభత్యాలు, మెయింటెనెన్స్ ఇవన్నీ చూస్తూ మళ్ళీ ఈ ఉచిత పథకాలు అమలు చేయాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం పైన అది భారం పడేటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే. రైట్ సార్, ఓవరాల్గా ఒక మంచి పథకం అని చెప్పొచ్చు మహాలక్ష్మి.
అంటే మహిళలకి ఉత్సాహం నింపేటువంటి పథకం ఏదైనా కానీ ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆదాయ వనరులు పెంచేటువంటి మార్గంగా ఇది ఉపయోగపడితే ఇంకా ఎక్కువ ప్రయోజనవంతం అవుతుంది. కేవలం 2500 రూపాయలు డెలివరీ అంటే వాళ్ళకి మనీ ఆర్డర్ చేసినట్టుగా 2500 రూపాయలు గవర్నమెంట్ ఇచ్చేయడం వలన వాళ్ళ జీవితాలు వెలిగిపోతాయనో లేదా ఇంకో రకమైనటువంటి అభివృద్ధి సాధిస్తారనో మనం చెప్పడానికి ఆస్కారం లేదు. అది సక్రమమైనటువంటి రీతిలో వాళ్ళకు కూడా ఉపయోగపడితే అప్పుడు సామాజికంగా వారికి అభ్యున్నతి, వారి ఆదాయ మార్గాలు పెరగడం ద్వారా వారి అభ్యున్నతి పెరుగుతుంది.
Correct sir.
దానివలన రాష్ట్రానికి కూడా ప్రయోజనం కలుగుతుంది.
Right sir, super sir, thank you. Right, మొత్తంగా అందరూ ఎదురు చూస్తున్న మహాలక్ష్మి పథకం అయితే వచ్చే నెలలోనే ప్రారంభం కాబోతుందన్నది కేశవ్ గారి విశ్లేషణ. ప్రధానంగా చూసుకుంటే 2500 రూపాయలు ఒక మహిళకి వస్తున్నాయంటే ఖచ్చితంగా ఇంటికి కానీ ఆ మహిళకి కానీ ఖచ్చితంగా మేలు చేకూర్చేదని చెప్పొచ్చు. దీనికి సంబంధించి కాంగ్రెస్